అదే నమస్కారం, నేను రమేష్. ఒక నాయకుడికే ఒక విషయం మీద క్లారిటీ లేకపోతే ఆ పార్టీలో ఉన్న మిగతా నాయకుల పరిస్థితి ఏంటి అన్నది మనం వీడియోలో మాట్లాడదాం. వైఎస్ జగన్ గారు 2019లో ముఖ్యమంత్రి అయిన తర్వాత తను మొదట అమరావతి రాజధానికి సపోర్ట్ చేసి తాడేపల్లిలో ప్యాలెస్ కట్టుకొని చంద్రబాబు నాయుడు గారిని అవహేళన చేసేవారు. నేను ఆల్రెడీ లోకల్, మీరు నాన్ లోకల్, హైదరాబాద్ నుంచి వస్తున్నారని. ఇది విని ప్రజలు ఇదేదో బాగానే ఉంది, అంత నిజం అనుకున్నారు. కానీ 2019లో తను ముఖ్యమంత్రి అయిన తర్వాత తను ఒక 30 ఏళ్ళకి తనే చక్రవర్తి అని నిర్ణయించుకుని ఒక స్కెచ్ చేశారు. ఆ స్కెచ్ ఏంటంటే, ఈ రాష్ట్ర రాజధానిని నిర్మించింది నేనే అన్న పేరు కూడా చంద్రబాబు నాయుడు పేరుకి వెళ్ళకూడదు అని చెప్పి విశాఖపట్నంగా పేరు మార్చారు. కానీ ప్రజలు బాగా తంతారేమో అని చెప్పి 3 రాజధానులు అలా ఇలా అని చెప్పి ప్రజల్ని మభ్యపెట్టి మొత్తం మీద తన ఈగోని, తన చక్రవర్తి మైండ్ సెట్ని ప్రజల మీద బలవంతంగా రుద్దాలని చూశారు. బదులుగా 11 సీట్లు వచ్చాయి. ఏం చేయాలో తెలియని పరిస్థితి. అయినా ఇప్పటికీ తన ఈగోని తను చంపుకోలేక అమరావతి మీద విషం చిమ్మడం ప్రారంభించారు. అంటే వరల్డ్ బ్యాంక్కి మీరు అమరావతికి లోన్ ఇస్తారా, మీ అంత పనికి మళ్ళీ ఎదవలు ఇంకోరు లేరు, అలాగే ఇక్కడ లా అండ్ ఆర్డర్ సరిగా లేదు, ఇలాంటి ప్రదేశానికి మీరు లోన్లు ఇస్తారా అంటూ వరల్డ్ బ్యాంక్ మెయిల్ రాయడాలు, అలాగే ఇండస్ట్రీలకి రకరకాలుగా రాయడాలు, అలాగే అమరావతిని మునిగిపోయిందని కానీ, లేదా అమరావతి చాలా ఖరీదుతో కడుతున్నారు, అంత ఖరీదు అవసరమా అని కానీ, ఇలా రకరకాలుగా తన ప్రచారం తను చేస్తూ ఉన్నారు. అయితే ఈ ప్రచారాన్ని మిగిలిన నాయకులు జీర్ణించుకోలేకపోతున్నారు. వైఎస్ఆర్సీపీలో వాళ్ళు ఖచ్చితంగా దాన్ని సపోర్ట్ చేయాలనే పరిస్థితులు లేరు. ఎందుకంటే వాళ్ళకి తెలుసు ప్రజలు 11 సీట్లు వాళ్ళకి ఎందుకు ఇచ్చారన్నది వైఎస్ జగన్ గారికి తెలియకపోయినా మిగతా నాయకులకు తెలుసు. వాళ్ళు ఏమనుకుంటున్నారంటే, మీరు బొత్స సత్య గారిని శాసనమండలి సభలకి ఆయన వస్తారు, ఈయన రారు కాబట్టి మండలి సభలకు వచ్చినప్పుడు గట్రా అందరూ అడిగితే ఆయన చెప్పేది ఏంటంటే, ఆ పాలసీ ఒకప్పుడు, మా పాలసీని మళ్ళీ మేము కూర్చొని నిర్ణయించుకుంటాం అంటే పాపం ఆ రకంగా కొంచెం బయటపడి మెల్లగా ఎప్పుడైనా భవిష్యత్తులో ఏదో ఒక రోజు మన నాయకుడు దీని గురించి మాట్లాడితే అప్పుడు సార్ ఏమొద్దు సార్, మనకి రాజధాని సరిపోద్ది అని ఆయన చెప్పగలరేమో అన్న ఒక ఆశతో ప్రస్తుతానికి తప్పించుకుంటూ దాటేస్తూ మన బొత్స సత్యబాబు గారు ఆయన వంతు కృషి ఆయన చేశారు. సరే, ఇకపోతే ఈరోజు మన సజ్జల రామకృష్ణారెడ్డి గారు కూడా ఆయన వంతు కృషి ఆయన చేశారు. ఏంటంటే ఆయన ఒక వెబ్సైట్ ప్రారంభోత్సవానికో దేనికో వచ్చినప్పుడు ఇంటర్వ్యూకి ఆయన చెప్పిన విషయం ఏంటంటే, అమరావతి నుంచి మా జగన్ గారు వచ్చే ఎలక్షన్లో గెలిచిన తర్వాత పరిపాలిస్తారు అని చెప్తున్నాడు.
ఇది వాళ్ళ పరిస్థితి. ఎందుకంటే ఏం చెప్పాలి ఏం చెప్పకూడదు అన్నది ఒకవేళ తెలిసినా చెప్పలేని పరిస్థితిలో ఈ సజ్జల, ఈ బొత్స వీళ్ళందరూ బ్రతుకుతూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళకి అధినాయకుడి దగ్గర నిలబడి మాట్లాడి ఈ విషయాల్ని డిస్కస్ చేసే పరిస్థితి ఆ పార్టీలో ఉండదు కాబట్టి. అది బేసిక్గా తెలిసిన విషయం ఏంటంటే, ఇది చక్రవర్తి గారికి ఒక రకమైన అవగాహన ఉంటుంది. ఆయన అవగాహన ఖచ్చితంగా తన అభిప్రాయం ప్రజల మీద, రాష్ట్రం మీద, ఎవరి మీదైనా రుద్దాలనుకునే ఒక చక్రవర్తి. ఆయనకి రాష్ట్రం ఎటు వెళ్తుంది ఎటు పోతుంది ఎవరికి అవసరం లేదు. మెడికల్ కాలేజీలు కట్టి పిల్లలు బాగుపడతారులే, క్రెడిట్ పోని వేరే వాడు తీసుకున్నా అన్న ఉద్దేశం ఆయన దగ్గర ఉండదు. మెడికల్ కాలేజ్ కాంట్రాక్ట్లు ఎవడైనా తీసుకుంటే మీరు గుర్తుంచుకోండి, మేము రాగానే వాటిని రద్దు చేస్తాం, మిమ్మల్ని తరిమి తరిమి కొడతాం. మీరు ఇండస్ట్రీలు పెట్టాలనుకుంటున్నారా, మేము రాగానే మిమ్మల్ని తరిమి తరిమి కొడతాం. ఇంకా మాకు రప్ప రప్ప కూడా తెలుసు, మేము కావాలంటే రప్ప రప్ప మిమ్మల్ని నరికేస్తాం, అంతే. ఇది నాయకుడు చెప్తాడు. పాపం మిగిలిన నాయకులందరూ లేదు సార్ మావాడు అమరావతిని పాలిస్తున్నాడు ఒకడు, లేదా అమరావతియే మా రాజధాని అంటాడు ఒకడు, లేదు మూడు రాజధానుల పాలసీ ఇంకా ఎత్తి సంసారం అంటాడు ఒకడు. ఈ గందరగోళ పరిస్థితిలో పాపం వాళ్ళు అలానే బ్రతుకుతారు. ఇది కేవలం ప్రజలుగా మనకు అర్థమైతే సరిపోతుంది. ఎందుకంటే ఇది మన భవిష్యత్తు కాబట్టి. వాళ్ళ భవిష్యత్తు వాళ్ళు చూసుకుంటారు, మన భవిష్యత్తు మనం చూసుకుందాం. మీరు నా అభిప్రాయంతో ఏకీవిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.